చిన్నలకి పెద్దలకి నమస్కారం. మనకి కావాల్సింది మనం భవిష్యత్తు ఎవరు తెలుసో తెలియక నేను మాట్లాడుతున్నా, దీన్ని తప్పు ఏమైనా అనుకోకండి. ఇదివరకు 5 సంవత్సరాలు నానాకి ఇబ్బంది పడి నానాకి అవసరపడ్డారు రైతులు కానీ కూలోళ్ళు కానీ, ఏది టాపీ మేస్త్రీలు కాంచి ఇసుక టాటర్లు కాంచి ప్రతి ఒక్కడు పడ్డాడు. నేను ఒకళ్ళ వరకు కాదు, నేను ఇసుక టాటర్లో డ్రైవర్ చిక్కి 15 రోజులు జైలు చేశాను నేను. ఇట్టాడు ప్రభుత్వం ఉంటామి పోతామి, అందుకోసమే ఇట్టాడు ప్రభుత్వం ఉండకూడదు. ఈ జగన్మోహన్ ఉన్నవాడు భూమి మీద ఉండకూడదు, నా లెక్క. జై హింద్.
బ్రదర్ నమస్తే.
యా,
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు చూస్తున్నారు మీరు. ఈ పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వస్తే యువతకు కానీ రాష్ట్రానికి కానీ భవిష్యత్తు ఉంటుందని మీరు అనుకుంటున్నారు? దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
నేను చంద్రబాబు నాయుడు వస్తే యువతకు బాగా ఉద్యోగాలు వస్తాయి అనుకుంటున్నాను. యాజ్ ఏ సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా నా బేస్ లొకేషన్ వచ్చేసి పూణే. నేను పూణేలో జాబ్ చేస్తున్నాను. పూణేలో జాబ్ చేస్తూ నా ఒక 2 lakhs వరకు నేను ట్యాక్స్ కడుతున్నాను. ఆ 2 lakhs tax నేను పూణేకి ఎందుకు కట్టాలి, మహారాష్ట్రకి ఎందుకు కట్టాలి? అదే సాఫ్ట్వేర్ కంపెనీలకైనా ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఆంధ్రప్రదేశ్కి 2 లక్షలు ట్యాక్స్ కడతా. నాలాంటి వాళ్ళు కొన్ని 2-3 లక్షల మంది ఉన్నారు ఆంధ్రప్రదేశ్ యువత. ఎందుకు వెళ్ళి హైదరాబాదు, పూణే, బెంగళూరు, మహారాష్ట్ర అక్కడ వెళ్ళి చేయాలి? ఇక్కడే సాఫ్ట్వేర్ కంపెనీలకైనా ఉంటే రాష్ట్రానికి ఆదాయం వస్తుంది, మాకు ఎంప్లాయ్మెంట్ బాగుంటుంది, మేము ఇంటికి దగ్గరగా జాబ్ చేసుకుంటూ ఉంటాం కదా. అది చూసుకోండి జనాలు ఎప్పుడైనా సరే, అది ఆలోచించి ఓటేయండి ఎవరు వేసినా కానీ.
ఆంధ్రప్రదేశ్లో మూడు రాజధానులు అనే కాన్సెప్ట్ అసలు ఎట్లా ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏ విధంగా దాన్ని ఏ విధంగా మీరు చెప్పగలరు?
3 రాజధానులు మొక్కలైపోయింది, 3 రాజధానులు ఎక్కడా లేదు. ఏంటంటే వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం అక్కడికి వెళ్ళి వాళ్ళు రాజకీయ నాయకులు భూములు కొని ఆ భూములకు రేట్లు పెంచుకోవడానికి ఊరికి హైప్ తీసుకొస్తున్నారు అంతే. అక్కడ 3 రాజధానులు లేవు, 4 రాజధానులు లేవు, ఏ రాజధానులు లేవు. ప్రపంచంలో ఎక్కడైనా 3 రాజధానులు ఉన్న స్టేట్ని చూపించండి మీరు, ఎక్కడా లేదు. ఏంటంటే రాజకీయం కోసం బూటకంగా అట్లా చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అంతే.
చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈ 5 ఏళ్ల తర్వాత 20 లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేస్తామంటున్నారు. అలాగే నిరుద్యోగ భృతి, బెటర్ ట్రైనింగ్ ఇవన్నీ ఏర్పాటు చేస్తామంటున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు అవన్నీ చేయగలిగినటువంటి క్యాపబిలిటీస్, సమర్థత ఉందని మీరు అనుకుంటున్నారు?
క్యాపబిలిటీ cbn గారికి ఉంది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం హైదరాబాద్ తీసుకుంటే తెలంగాణ స్టేట్లో మనం కలిసి ఉన్నప్పుడు హైదరాబాద్ ఎలా డెవలప్మెంట్ అయిందో మీ అందరికీ తెలుసు. మొన్న cbn గారు అరెస్ట్ అయినప్పుడు టోటల్గా ఎన్ని స్టేట్లలో ఉన్న ఆంధ్రప్రదేశ్ యువత స్ట్రైక్ చేశారో మీరు అందరూ చూసారు. సో హైదరాబాద్ ఎలా డెవలప్ అయిందో అలా డెవలప్ కావాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాల్సిందే. చంద్రబాబు నాయుడు గారు వస్తేనే సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తాయి. సాఫ్ట్వేర్ కంపెనీ ఉంటేనే ప్రతి దాంట్లో సాఫ్ట్వేర్తో ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఏ వస్తువు తీసుకున్నా దాంట్లో సాఫ్ట్వేర్ లింక్ అయి ఉంటుంది. సాఫ్ట్వేర్ కంపెనీలు ఇక్కడ ఉంటేనే ఆంధ్రప్రదేశ్కి ఆర్థికంగా బాగుంటుంది.
చివరిగా జగన్మోహన్ రెడ్డి గారు నా సంక్షేమ పథకాలే నన్ను అధికారంలో తీసుకొస్తాయి, మళ్ళీ 175 సీట్లు కొడతాను అంటున్నారు, దానిపై మీరు ఏం చెప్తారు?
సంక్షేమ పథకాలు అంటారు. సంక్షేమ పథకాలు అంటే ఇంట్లోకి వస్తాయి, ఇంట్లో తీసుకుంటారు, ఈ రోజు తీసుకునే రేపు అయిపోతాయి. ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ కావాలంటే రోడ్లు ఉండాలి, IT పరిశ్రమలు రావాలి. డెవలప్మెంట్ ఉంటేనే కదా రాష్ట్రం, నీ ఫ్యూచర్, నీ పిల్లలు, నీ పిల్లల పిల్లలు బాగుపడేది అదే. ఇప్పుడు సంక్షేమ పథకాలంటే నీ ఇంట్లో తీసుకుంటే నువ్వు ఖాళీగా తీసుకొని తింటే అయిపోతుంది. దానికి ఉపయోగం ఏముంది? దానివల్ల ఉపయోగం ఏం లేదు కదా. ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత, ఫార్మర్స్ కానీ ఎవరైనా సరే మీరు ముందు చూపు ఆలోచన చూసి ఓటేయండి, అది నా విజ్ఞప్తి.